అందరికీ నమస్కారము. రాగుల పిండితో వడియాలు ఎలా చేయాలో చూసేద్దాం. ఒక గ్లాసు పిండి తీసేసుకొని మనము ఒక ఇంచు అల్లం ముక్క, స్పైసీ తినే వాళ్ళని బట్టి పచ్చిమిర్చి, ఎల్లిపాయలు, సాల్ట్ వేసి పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ రాగుల పిండిలో వాటర్ పోసి దోశ పిండిలాగా కలిపి మనము ఇది కూడా పక్కకు పెట్టేసుకొని ఒక గ్లాస్ పిండికి మూడు గ్లాసుల వాటర్ పొయ్యి మీద పెట్టేసి బాగా మరగనిచ్చేయాలి వాటర్ను. ఇంకా ఇదైతే పొడి పిండి వేయకుండా ఇలా లిక్విడ్ లాగా కలిపి పెట్టుకోవాలి పిండిని. ఈ వాటర్లో మనకు తగినంత సాల్ట్ వేసుకోవాలి, ఒక స్పూన్ నువ్వులు వేసుకోవాలి, ఇంకా పచ్చిమిర్చి కారం వేసుకోవాలి. మనకి రాగుల వడియాలు కూడా బియ్యం పిండి వడియాలు లాగానే మనం పావులో పెట్టి ఒత్తామంటే మురుకు ఈ వడియాల బిళ్ళ వేసి ఇంకా చక్కగా వచ్చేస్తే ఇవి స్పూన్తో కూడా పెట్టుకోవచ్చు, కొంచెము మనము పావుతో కూడా పెట్టుకోవచ్చు. ఈ రాగుల వడియాల ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. రకరకాలు చేసుకోవచ్చు. ఇంకా టమాటా వేసి కూడా చేసేసుకోవచ్చు ఈ వడియాల పిండిలో. ఎలా అంటే అలా చేసుకోవచ్చు. ఎలా చేసినా కానీ మనం కొంచెం బియ్యం పిండి కూడా వేసుకుంటే చాలా బాగుంటాయి. ఇంకా మొత్తం ఇదే రాగుల పిండి వేయడం వల్ల పిల్లలు కొందరు ఇష్టంగా తినలేకపోతారు. ఒక గ్లాసు రాగుల పిండి అయితే సగం గ్లాస్ అయినా పావు గ్లాస్ అయినా ఇలా వాటర్ పోసి బియ్యం పిండి కలిపి ఇంకా మనకు రాగుల పిండి ముందు పోసి కొంచెం ఉడికిన తర్వాత బియ్యం పిండి పోసుకోవాలి. మనం ముందే బియ్యం పిండి పోయకూడదు. రాగుల పిండి ఉడికే వరకు కొంచెం టైం పడుతుంది. బియ్యం పిండి ఉడికినంత తొందరగా ఉడకదు కాబట్టి ముందు రాగుల పిండి పోసేసుకొని కొంచెం సేపు ఉడికిన తర్వాత మళ్ళీ బియ్యం పిండి పోసుకోవాలి. పోసి ఇలా కొంచెం గట్టిగా అయ్యే వరకు ఉడకనిచ్చేయాలి. ఇది చల్లారినాక మనకి ఇంకా ముద్దలాగా అయిపోతుంది. ఇంకా ఇలా ఉన్నప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇవి తీయడం కూడా కష్టం ఏం కాదు. మనకు బియ్యం పిండి ఎలా వస్తాయో బట్టపై నుండి అలానే వస్తాయి. ఇవి చూడ్డానికి మటుకు ముందు ఎండగానే అమ్మో ఇంత నల్లగా ఉన్నాయి ఏంటి తింటామా అని అనిపిస్తుంది, కానీ వేగినాక చాలా బాగుంటాయి. ఇలా మనం ఈ పావులో పెట్టి నొక్కేటట్టు ముద్దకొచ్చేటట్టు చూసుకోవాలి. చల్లారినాక పావులో పెట్టి ఒత్తితే ముద్దలాగా మనకు ఈజీగా పడేటట్టు చూసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా ఈ పావులో పెట్టి నొక్కామంటే చక్కగా బియ్యం పిండి వడియాలాగానే పడిపోతాయి. ఇంకా ఎలాంటి ఇబ్బంది ఉండదు. గట్టిగా ఉండడం అని, నొక్క రాకపోవడం అనేదని, అమ్మో ఈ రాగుల పిండితో చేస్తే ఎంత ఇబ్బంది అవుతుందో అని భయపడకుండా బియ్యం పిండి అంత ఈజీగా చేసుకోవచ్చు. ఎలాంటి ఇబ్బంది రాదు.
ఇంకా ఈ వడియాలు ఎండినప్పుడు మనం చూస్తే ఎంత నల్లగా కనబడతాయో, అసలు వేగినాక అయితే చాలా తేడా ఉంటుంది మనకు. ఆయిల్లో వేగినాక మనము ముందు చూసినంత నల్లగా భయపడ్డంత ఇబ్బంది ఉండదు. ఇలా బియ్యం పిండి ముందు పెట్టేసాము. ఇంకా ఈ కొంచెం ప్లేస్లో కొన్ని అయితే హాఫ్ కేజీ పిండి అయితే వేసేసాము ఇలా. ఇంకా ఈ పిండి అయినా రాగుల పిండి అయినా బియ్యం పిండి అయినా ఒక చిట్కా ఉంటుంది దీనికి పాటించవలసింది. ఏంటంటే మనం పొడి పిండి వేస్తేనేమో కొంచెము ఉండలు కట్టి జర కలపడం ఇబ్బంది అవుతుంది, తెలియని వాళ్ళకైతే ఇంకా ఇబ్బంది అవుతుంది. ఇలా మనము దోశ పిండిలాగా కలిపి పోయడం వల్ల ఈజీగా పోయొచ్చు. ఇలా ఎండినాక తెల్లవారి ఉల్టా ఇట్లా సగానికి వేసేసి ఇటువైపు అటువైపు వాటర్ చల్లామంటే ఈ అటొకరు ఇటొకరు బట్టి లాగిందంటే ఊరికనే రాలిపోతాయి వడియాలు అయితే. మనకు ఈ రాగుల పిండితో చేసినవి చూసినప్పుడు అమ్మో ఇంత నల్లగా ఉన్నాయి ఏంటి అని పిల్లలు చూడగానే భయపడిపోతారు. కానీ మనం వేయించినాక అంత ఇబ్బందిగా ఏమి ఉండవు. ఇలా వే ఎండినవి చూడండి ఎలా ఉన్నాయో కలరు. ఇంకా ఈ ఈజీగా తీసుకోవడం కూడా ఈజీగా ఉంటుంది మనకు. ఈ ఇంత నలుపు రాకుండా పిల్లలు తినేలాగా ఉండాలంటే చిన్నగా మనము మూడు వంతులు రాగుల పిండి ఒక వంతు బియ్యం పిండి వేసుకున్నామంటే మంచిగా ఉంటాయి. ఇంకా పిల్లలకు నచ్చే విధంగా చూసినా కానీ వేగగానే తినేలాగా అవి చూడగానే తినాలనిపించేలాగా ఉంటుంది. మొత్తం అదే పిండి కాకుండా కొంచెం బియ్యం పిండి కలుపుకుంటే ఈ రోజుల పిల్లలకి చాలా ఇష్టంగా తినేలాగా ఉంటాయి. మనకు రాగుల పిండితో అయితే వడియాలు రెడీ అయిపోయినాయి. ఇంక ఇవి సంవత్సరమైనా రెండు సంవత్సరాలైనా ఖరాబ్ కాకుండా మనము తీసి చేసుడు అయిపోయినాక ఒక రెండు మూడు రోజులు ఎండలో పెట్టామంటే ఇంకెలాంటి ఇబ్బంది లేకుండా ఈజీగా మనకు నిల్వ ఉంటాయి. ఎప్పుడైనా ఇంకా మనకు సంక్రాంతి పండుగ వచ్చిందంటే సంక్రాంతి పండుగతోటి స్టార్ట్ పనులన్నీ. ఇంకా సల్ల మిరపకాయలని వడియాలని సకినాల పని అయిపోయిందంటే ఇంకా ఇవే పనులు. సమ్మర్ వచ్చిందంటే ఈ నిల్వ ఉండే పనులకు చాలా బిజీ అయిపోతారు అందరు. టేస్టీ టేస్టీ రాగుల పిండితో వడియాలు అయితే రెడీ అయిపోయినాయి. చాలా హెల్దీ, పిల్లలకు స్నాక్స్ లాగా కూడా కొంచెం పైన కొంచెం కారము, కొంచెం సాల్టు, మళ్ళీ తినే వాళ్ళైతే కొన్ని ఉల్లిపాయలు, కొత్తిమీర, నిమ్మరసము ఇవన్నీ వేసుకొని కూడా వీటిపైన తినడానికి బాగానే ఉంటుంది, మంచిగా ఉంటాయి అన్నట్టు. ఇలా కొంచెం పిండి పలసగా అయిందనుకో ఇలా అయిపోతాయి మంచిగా వేగినాక. చిక్కగా ఉంటేనేమో మనం వేసింది పొడుగు గీతలాగా అలానే ఉండిపోతుంది. కొంచెం పలసగా అయితే అలా అయిపోతుంది ఎండిపోయినాక.